నమస్తే, welcome to studio local news. Uttarandhra పర్యటనలో భాగంగా నర్సీపట్నంలో నియోజకవర్గ నాయకుల కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబు కొణిదెల నాగబాబుకు ఘనంగా స్వాగతం పలికిన జనసేన పార్టీ నర్సీపట్నం నాయకులు కార్యకర్తలు. ఈ సందర్భంగా నాగబాబు మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఎక్కడి నుండి పోటీ చేస్తారనే అంశంపై త్వరలోనే నిర్ణయం వెల్లడిస్తామని ఆయన అన్నారు. జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తక్షణమే గంజాయి నిర్మూలన పూర్తిగా అరికడతామని ఆయన అన్నారు. యువతకి ప్రభుత్వం ఉపాధి అవకాశాలు ఉన్నట్లయితే యువత చెడుతోకు వెళ్లే అవకాశం ఉండేది కాదని అన్నారు. ఇప్పటి వరకు వైసీపీ వైఫల్యాలే చూశారు. రాబోయే టీడీపీ జనసేన ఉమ్మడి ప్రభుత్వంలో ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలను ప్రవేశపెడతామని ఆయన అన్నారు.
ఒకసారి స్వాగతం పలకాలని చెప్పి కోరుకుంటున్నాను. దయచేసి అందరూ చైనాలు
వేలు గుంజుకొని చికిత్స చేస్తున్నారు సార్. ఇది చాలా దౌర్జన్యమైన పరిస్థితి సార్, చాలా ఇబ్బందికర.
సైనికులేని చూడంగానే అదే అనిపించింది. మొత్తం జ- నర్సీపట్నం అంతా కూడా జనసేనతో నిండిపోయింది అనిపిస్తున్నది. చాలా సంతోషంగా ఉంది ఇవన్నీ చూసి. అట్లా దారిలో వస్తూ కూడా ఇక్కడ ఒక్కరే ఒక కౌన్సిలర్ గెలిచారు. చాలా వీరోచితంగా పోరాడుతుంది సౌజన్య గారు.
సౌండ్ తగ్గించు, మైక్ సౌండ్ తగ్గించండి, తగ్గించండి, పెంచండి. రైతాంగం మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెడతారు. ఖచ్చితంగా దాని మీద కూడా మీరు యాక్షన్ తీసుకుంటారు. ఇంకేం కావాలంటే ఇంకో ఖచ్చితంగా ప్రజలకి అంటే ఏమంటే ప్రజలకి ఎటువంటి చేస్తే హెల్ప్ అవుతుందో, ఎటువంటి చర్యలు తీసుకుంటే ఉపయోగపడుతుందో జనసేన టీడీపీ అలయన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు దాకా మీరు ఒక వైసీపీ ప్రభుత్వం తాలూకు వైఫల్యాన్ని చూశారు. ఇప్పుడు జనసేన ఎలా ప్రజల్లోకి వెళ్ళి, జనసేన టీడీపీ అలయన్స్ ప్రభుత్వం ఎలా ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకు సంబంధించిన సమస్యల్ని, ఇష్యూస్ని ఎంత గొప్పగా పరిష్కరిస్తుందో, నేను ప్రజలకు సంబంధించిన ఏ సమస్యనైనా మా జనసేన టీడీపీ అలయన్స్ ప్రభుత్వం పరిష్కరిస్తుంది. ఈ విషయంలో ఎటువంటి సందేహం లేదు. Thank you very much. చెప్పండి. అన్ని సెల్ ఫోన్ ఆ కెమెరా మాట్లాడతాను. ఇక్కడ మేము మా జనసేన సై జన సైనికులతోటి, వీర మహిళలతోటి ఒక రివ్యూగా ఎలా మనం ముందుకెళ్ళాలి, ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఎలా ఇంకా మనం బలోపేతం అవ్వాలి, ఇలాంటి విషయాల మీద ఒక ఇంటర్నల్ మీటింగ్ లాగా మేము పెట్టుకున్నాం. సో that ఆ పర్పస్లో వచ్చాను. సో అది ఇంటర్నల్ మీటింగ్ కాబట్టి రైట్ now మీరు ఉండ అంటే మీ ఇంటర్నల్ మీటింగ్ కాబట్టి ప్రెస్ లేకుండా చేయాలనుకుంటాం. మీకు ఏదన్నా ఒక రెండు మూడు క్వశ్చన్లు అడిగితే నేను సమాధానం చెప్పేస్తే బాగుంటుంది. వైసీపీ ప్రభుత్వం యొక్క అది వైఫల్యం కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఇక్కడ మన మీకు దీనికి సంబంధించి సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయి. డంపింగ్ యార్డ్కి సంబంధించిన సారీ ఈ మన ఇలాగా సారీ ఇది అనబడే కాన్సెప్ట్ని జనసేన టీడీపీ అలయన్స్ వచ్చిన తర్వాత ఐరన్ హ్యాండ్ తోటి అణిచేస్తాం. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. గంజాయి మీద ఒక ప్రభుత్వం బతకాల్సిన అవసరం లేదు. మన యువతని చెడగొట్టాల్సిన అవసరం లేదు. యువతకి మంచి భవిష్యత్తు ఇవ్వాలంటే ముందు ఈ గంజాయి కాదు, ఎందుకంటే ఎక్కడ భారతదేశంలో ఎక్కడ గంజాయి దొరికినా మూలాలు వైజాగ్ అంటే అరకు వ్యాలీ, అరకు ఏరియా చెప్తున్నారు. సో జనసేన వచ్చిన ప్రభుత్వం, జనసేన టీడీపీ అలయన్స్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐరన్ హ్యాండ్ తోటి దీన్ని క్లోజ్ దీన్ని అణిచేస్తారు. మ్యాక్సిమం ఎంతవరకు కుదిరితే అంతవరకు అణిచేస్తారు. ఎందుకంటే యువతని, వాళ్ళ ఎనర్జీస్ని, వాళ్ళని వాళ్ళ శక్తిని ఇలా గంజాయికి బానిసలు అయిపోయి వాళ్ళ జీవితాలు నాశనం చేసుకోకుండా మేమందరూ చాలా గట్టిగా చర్య తీసుకుంటాం. ఎందుకు జనాలు, ఎందుకు యువత గంజాయి వైపు ఆకర్షితులయ్యారంటే వాళ్ళకి సరైనటువంటి ఉపాధి అవకాశాలు ఉండి ఉంటాయి, అటు వెళ్ళాల్సిన అవసరం లేదు.
సార్
సో అలాంటి ఉపాధి అవకాశాలు జనసేన టీడీపీ అలయన్స్ ప్రభుత్వం కల్పిస్తుంది. కాబట్టి అది మేము ఖచ్చితంగా చాలా తీవ్రమైనటువంటి నిర్ణయం, తీవ్రమైనటువంటి చర్యలు ఉంటాయి.
సార్ వచ్చే ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు? అంటే గాజువాక నుంచి పోటీ చేయబోతున్నారు,
అది ఇంకా తెలియదు, ఆయన త్వరలో అనౌన్స్ చేస్తారు. అప్పుడు దాకా మీరు వెయిట్ చేస్తే బాగుంటుంది.
అంటే ఉత్తరాంధ్ర నుంచి పోటీ చేసే అవకాశం ఉందా సార్?
అది కరెక్ట్గా అనౌన్స్ చేయాలి, అనౌన్స్ చేసిన తర్వాత మీకే తెలుస్తుంది.
అలాగే సార్, మీ విషయంలో కూడా రకరకాల ఊహాగానాలు వస్తున్నాయి సార్. అనకాపల్లి నుంచి కంటెస్ట్ చేయబోతున్నారని రకరకాల ఊహాగానాలు వస్తున్నాయి. మీరు ఎక్కడి నుంచి పోటీ చేయాలి? లాస్ట్ టైం నరసాపురం నుంచి పోటీ చేశారు, ఈసారి ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు?
ఇదంతా మీకు ఒక అఫీషియల్గా ఏమేమి నిర్ణయాలు తీసుకున్నారో పవన్ కళ్యాణ్ గారు, మిగతా అలయన్స్ వాళ్ళందరూ, అలయన్స్ ప్రభుత్వం టీడీపీ జనసేన సంయుక్తంగా వాళ్ళు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో మేము కూడా వెయిట్ చేస్తున్నాం.
ఒక తాండవ రిజర్వాయర్ లీకేజ్ సొల్యూ సమస్య కానీ, రైతుల యొక్క సమస్యలు కానీ, రోడ్స్ అడ్డదిడ్డంగా నాశనమైపోయిన రోడ్స్, గొలుగొండ సమస్య, I mean అటవీ ప్రాంతంలో రోడ్ల సమస్య సంబంధించి కానీ, ప్రభుత్వం మద్యంతో హెల్త్ ఎలా పాడైపోతుంది, ఇలాంటి మద్యంతో ఎన్ని ఇష్యూస్ ఉన్నాయి. ఈ ఇష్యూస్ అన్నీ కూడా ఎవరైతే ఒక ప్రతినిధి ఉన్నారో రేపు పొద్దున భవిష్యత్తులో ఎన్నుకోబోయేటువంటి ఎమ్మెల్యే కానీ, ఈ ప్రాంతం తాలూకు ఎంపీ కానీ, హూఎవర్ are ఆ ప్రభుత్వం కానీ, ఇవన్నీ చాలా ఈజీగా సాల్వ్ చేసే విషయాలు. తాండవ రిజర్వాయర్ లీకేజ్ అనేది కొంత డబ్బు ఖర్చు పెడితే చేయొచ్చు. ఇంచుమించు ఇవన్నీ కూడా వేల కోట్లు జరిగే వ్యవహారాలు కాదు, చాలా సింపుల్గా తక్కువ అమౌంట్తోనే ఇవన్నీ చేయాలి.
వేరే న్యూస్ వాళ్ళు వద్దండి, న్యూస్ ఛానల్ మీడియా వాళ్ళ దగ్గర లేదు.
మనందరం కూడా ఈ ఎవరైతే జన సైనికులు ఉన్నారో మనందరం కూడా ఒక రాజకీయం నేర్చుకోవాలి. ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి. ఎందుకంటే ఏ రాజకీయం అయితే మనల్ని మీద ప్రయోగించి రెండు వేల పంతొమ్మిదిలో మనల్ని దెబ్బ కొట్టారో అదే రాజకీయంతో మనం కూడా తిరిగి వైసీపీని చావు దెబ్బ కొట్టాలి. ఇది మనందరం గుర్తుపెట్టుకోవాలి. గత ఇరవై సంవత్సరాలుగా పవన్ కళ్యాణ్ గారు సౌండ్ తన ప్రైమ్ యూత్ని అంటే ముప్పై నుంచి ఇప్పుడు వరకు కేవలం ప్రజల కోసం, జనసేన కోసమే వదిలేశారు తప్ప ఆయన వ్యక్తిగతంగా సుఖపడింది ఎక్కడా లేదు. ప్రజలు, వాళ్ళ సౌభాగ్యం, వాళ్ళ యొక్క అభివృద్ధి, గుడ్ గవర్నెన్స్ కొంచెం సౌండ్. అయితే ఇక్కడ మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, తెలుసు, అంతకన్నా ఎక్కువగా ఆయన గురించి ఆయన దగ్గరగా చూస్తున్నటువంటి మాకు తెలుసు. ఆయన గురించి కనుక మీకు తెలిస్తే అంటే ఎంత జీవితాన్ని ప్రజల కోసం, జన ప్రజల కోసం ఇచ్చారో మీకు కొద్దిగా అవగాహన ఉండాలని చెప్పి నా కోరిక. యూజువల్గా ఒక కుటుంబం బాధ్యత తీసుకోవడం అనేది ఒక వ్యక్తికి, ప్రతి ఒక మహిళ అయినా పురుషుడైనా సరే ఒక కుటుంబం బాధ్యత తీసుకోవడం అనేది చాలా గొప్ప విషయం. అలాగే ఒక ప్రాంతం లేకపోతే ఒక నియోజకవర్గం బాధ్యత తీసుకోవడం ఇంకా గొప్ప విషయం. అలాంటిది పవన్ కళ్యాణ్ గారు నా రాష్ట్రంలో నా ప్రజల భవిష్యత్తు బాగుండాలి అని వాళ్ళ రాష్ట్రం తాలూకు బాధ్యత తీసుకొని గత ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్న పవన్ కళ్యాణ్ గారిని ఇప్పుడు కన్నా మనం అర్థం చేసుకొని ఆయన్ని మనం ఒక ఆయన ప్రభుత్వాన్ని వచ్చేలాగా మనందరం కృషి చేద్దాం. టీడీపీ అలయన్స్ ప్రభుత్వం ఒక అద్భుతమైనటువంటి పరిపాలన అందించడానికి మీకు అందరికీ ఉంటుందని చెప్పి నా నమ్మకం. అలాగే ఒక అలయన్స్ ప్రభుత్వం ఎలా అయితే అలయన్స్ ప్రభుత్వం ఎవరు నిర్ణయిస్తారు? కూర్చోండి సార్ ప్లీజ్, ఆయన కుర్చీ ఉండి పెద్ద ఆయన ఎవరు? సో మన అలయన్స్ ప్రభుత్వం అటు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వీళ్ళందరూ ఎవరు నిర్ణయం, ఎవరు అటు ఇటు తిరగండి ప్లీజ్. నర్సీపట్నానికి ఆ అభ్యర్థికి మన జనసేన తరఫున సంపూర్ణమైనటువంటి సహకారం అందించాలి. ఎందుకంటే మనం ఏమాత్రం నిర్లక్ష్యం వహించినా వచ్చేది రాక్షస ప్రభుత్వం మళ్ళీ వచ్చే అవకాశం ఉంది. ఎట్లయినా సరే ఈసారి వైసీపీ ప్రభుత్వం రాకూడదు. మేము ఇవాళ జన వైసీపీ ఎంత దుర్మార్గంగా పరిపాలిస్తుంది అనేది మీ అందరికీ ప్రత్యక్షంగా తెలుసు. ఎలాంటి రాక్షసత్వంతో ప్రవర్తిస్తుంది, ఎంతమంది జీవితాలతో ఆడుకుంటుంది, ఎన్ని రకాలుగా పాడు చేసింది మన రాష్ట్రాన్ని. మళ్ళీ ఇంకొక ఇరవై సంవత్సరాల పాటు తిరిగి కోలుకోలేని విధంగా దెబ్బకొట్టింది, అంత పాడు చేసేసింది ఈ ప్రభుత్వం. మాట్లాడితే మేము వెల్ఫేర్ స్కీమ్స్ ఇచ్చాం అంటున్నారు. ఎస్, వెల్ఫేర్ స్కీమ్స్ ఇవ్వటం అనేది ప్రతి ప్రభుత్వానికి బాధ్యత ఉంది. రేపు రాబోయే అలయన్స్ ప్రభుత్వం కూడా నువ్వెన్ని ఇచ్చావో నీకన్నా మంచి వెల్ఫేర్ స్కీమ్స్కి ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. సో అదొక్కటి అడ్డం పెట్టుకొని రాష్ట్రాభివృద్ధిని సర్వనాశనం చేసి ఇండస్ట్రీస్ రాకుండా, లేకపోతే పరిశ్రమలు రాకుండా, లేకపోతే వ్యాపారాలు అభివృద్ధి చెందకుండా సర్వనాశనం చేసేస్తే యూత్ ఎక్కడి నుంచి జాబిస్తాం? సో నర్సీపట్నంలో మేము గమనించినంత వరకు